ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Ruchulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను మీకు చూపించేది పుట్నాల లడ్డూలు. అంటే ఇవి ఎలా చేయాలో చెప్తానమాట. కటుకు బెల్లము అంటే ఇది సంక్రాంతి టైం అనమాట. ఈ వీడియో నేను 2025 జనవరి 11న తీశాను. అంటే సంక్రాంతి సందర్భంగా. అంటే ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా దొరుకుతుంది కటుకు బెల్లము. ముందైతే సంక్రాంతికే దొరుకుతున్నాయి, కానీ ఇప్పుడు కటుకు బెల్లము అంటే కిరాణా షాప్లో ఇస్తారు కటుకు బెల్లము. అయితే మనము ఇలా ఉండలకి ఎట్లా అంటే పావు కేజీ బెల్లము, 200 గ్రాముల పుట్నాలు వేయాలి. అంటే కొంచెం పుట్నాలకు ఎక్కువగా అది బెల్లం పడుతుందన్నమాట. అంటే 200 గ్రాముల పుట్నాలు, 250 గ్రాముల బెల్లంతో కట్టాలన్నమాట. ఆల్రెడీ నేను నా ఛానల్లో నూల లడ్డూలు, ప్యాల లడ్డూలు, పల్లీల లడ్డూలు అన్నీ చూపెట్టాను. సేమ్ దానిలాగానే కట్టడం, కానీ కాకపోతే ఈ పుట్నాల దానికి 250 గ్రాముల బెల్లము, 200 గ్రాముల పుట్నాలు అనమాట. అంటే ఈ నువ్వుల లడ్డూలకు, పేల లడ్డూలకు కొంచెం, పల్లీల లడ్డూలకు కొంచెం కొలత వేరేగా ఉంటుంది. ఈ పుట్నాల లడ్డూలకు కూడా వేరే ఉంటుంది అన్నమాట. మళ్ళీ చెప్తున్నాను, 250 గ్రాముల బెల్లము, 200 గ్రాముల పుట్నాలు.